ఈరోజు మా మందర్న గ్రామ పంచాయతీలో మన భారత జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ యొక్క మరి జయంతిని పురస్కరించుకొని ఈరోజు జయంతి కార్యక్రమానికి అక్టోబర్ 2న ఘనంగా మరి మా గ్రామ సెక్రటరీ గారి ఆహ్వానం మేరకు గ్రామ పెద్దలందరూ వచ్చి ఈరోజు మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ అందరము సమావేశమైనాము. ఈ సందర్భంగా వారి జయంతిని పురస్కరించుకొని గ్రామ సభతో పాటు మరి ఏ విధంగా అయితే గత 10 సంవత్సరాల నుంచి మా మందర్న గ్రామంలో కారోబారుగా మరి వారి విశిష్ట సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతుండి ఎవరికి నొప్పించకుండా మరి 10 సంవత్సరాల నుంచి కూడా మరి 100% రిజల్ట్ తీసుకొని వచ్చి గ్రామాభివృద్ధిలో మరి పాపం తన వయసు పైబడినా కూడా మా గ్రామాభివృద్ధికి తన వంతు పాత్ర పోషిస్తున్నట్టు మా కారోబార్ గంగన్నకు ఈ అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భం పురస్కరించుకొని మరి గ్రామ పంచాయతీ గ్రామ పెద్దల తరఫున వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. కాబట్టి వారు ఇలాగనే మరి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండి మా గ్రామం మరింత కొన్నేళ్లు మా గ్రామంలో వారి యొక్క సేవలు అందించాల్సిందిగా ఆ దుర్గామాతను భగవంతుని కూడా మేము ప్రార్థిస్తాము.